హాయ్ అండి, welcome to Pessys kitchen. ఈరోజు వీడియోలో జొన్న రవ్వ కిచిడి ఏ విధంగా తయారు చేయాలో మీకు చేసి చూపించబోతున్నాను. మరి ఈ జొన్న రవ్వ కిచిడిని రోజుకు ఒక కప్పు తీసుకుంటే ఎటువంటి నీరసం లేకుండా ఎంతో బలంగా ఉంటుందండి. అంతేకాకుండా బరువు తగ్గాలనుకునే వారికి ఈ జొన్న రవ్వ కిచిడిని రోజుకొక కప్పు తీసుకుంటే ఈజీగా బరువు తగ్గుతారండి. మరి ఈ జొన్న రవ్వ కిచిడిని ఏ విధంగా తయారు చేయాలో దీని ప్రాసెస్ ఏంటి వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ని తీసుకొని ఒక కప్పు వరకు జొన్న రవ్వని తీసుకోవాలండి. ఈ జొన్న రవ్వ సూపర్ మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుంది. ఇప్పుడు దీంట్లోనే హాఫ్ కప్పు వరకు పెసరపప్పు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో వాటర్ వేసుకొని ఈ జొన్న రవ్వ పెసరపప్పుని మూడు సార్లు వాష్ చేసుకోవాలండి. ఈ జొన్న రవ్వలోని పొట్టు ఉంటుంది, ఆ పొట్టుతో చేసుకుంటే అంత టేస్టీగా ఉండదు. మూడు సార్లు వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు పావు కప్పు వరకు వేసుకోవాలి. కట్ చేసుకున్న బీన్స్ ముక్కలు పావు కప్పు వరకు వేసుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక టమోటాను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు రెండు పచ్చిమిరపకాయలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మూడు కప్పులు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక కప్పు జొన్న రవ్వ, హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకున్నాం కాబట్టి ఒకటిన్నర కప్పుకి మూడు కప్పులు వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మూడు కప్పులు వాటర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ప్రెషర్ కుక్కర్ మీద మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని నాలుగు విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడు నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి. పూర్తిగా చల్లారిన తర్వాతే మూత తీయాలి. ఇప్పుడు మూత తీసిన తర్వాత ఈ జొన్న రవ్వ కిచిడీని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూసారు కదా, జొన్న రవ్వ కిచిడి నాలుగు విజిల్స్కి బాగా మెత్తగా ఉడికిందండి. ఇప్పుడు దీంట్లో రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. ఈ జొన్న రవ్వ కిచిడి చల్లారే కొద్దీ గట్టిపడుతుందండి. కొంచెం వాటర్ వేసుకొని కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ జొన్న రవ్వ కిచిడిలోకి తాలింపు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు బాగా హీట్ ఎక్కిన తర్వాత దీంట్లో వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మూడు టేబుల్ స్పూన్లు జీడిపప్పు వేసుకొని ఇవి కొంచెం కలర్ మారేంత వరకు వీటిని వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే రెండు టేబుల్ స్పూన్ అల్లం ముక్కలు, రెండు టేబుల్ స్పూన్ పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని వీటిని కూడా కొంచెం సేపు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఇంగువని చిన్న పీస్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని వీటిని కూడా కొంచెం సేపు వేయించుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ తాలింపుని ఈ జొన్న రవ్వ కిచిడీలో వేసుకోవాలి. ఇప్పుడు ఈ జొన్న రవ్వ కిచిడీలో వేసుకున్న తాలింపుని మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఈ జొన్న రవ్వ కిచిడి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు ఫైనల్గా కట్ చేసిన కొత్తిమీర ఆకులు వేసుకొని ఈ కొత్తిమీర ఆకులు కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఇప్పుడు చిన్న చిన్న గిన్నెల్లో ఈ జొన్న రవ్వ కిచిడీని సర్వ్ చేసుకొని ఇప్పుడు ఈ జొన్న రవ్వ కిచిడీ పైన వేయించుకున్న జీడిపప్పుని గార్నిషింగ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఈ జొన్న రవ్వ కిచిడీని ఎంతో హెల్తీగా టేస్టీగా ఈ జొన్న రవ్వ కిచిడీని తయారు చేయడం చూశారు కదా. మరి రోజుకి ఒక కప్పు తీసుకుంటే ఎంతో హెల్తీగా బలంగా ఉంటారండి. మరి బరువు తగ్గాలనుకునే వారికి రోజుకొక కప్పు తీసుకుంటే ఈజీగా బరువు తగ్గుతారండి. మరి ఎంతో హెల్తీగా టేస్టీగా ఉండే జొన్న రవ్వ కిచిడీని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఏ విధంగా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.